సమయాన్ని వృథా చేయకండి. Value of time. మన జీవితంలో తిరిగి రావని ఒకటి ఉంటే అది సమయం. డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, ప్రతిష్ట పోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు. కానీ సమయం ఒక్కసారి పోయిందంటే తిరిగి రాదు. chanakya చెప్పారు, సమయాన్ని వృథా చేసే వ్యక్తి తన జీవితాన్నే వృథా చేస్తున్నాడు. మనందరికీ రోజుకు ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కానీ ఎందుకు ఒకరికి విజయం వస్తుంది, ఇంకొకరు విఫలమవుతారు? అదంతా సమయాన్ని ఎలా వాడుతున్నామో దానిపైనే ఆధారపడి ఉంటుంది. సమయాన్ని సరిగ్గా వాడుకోవడానికి మొదటగా ప్రణాళిక, ప్లానింగ్ అవసరం. ఉదయం లేచిన వెంటనే ఆ రోజు చేయాల్సిన పనులను రాయాలి. అత్యవసరమైన పనులను మొదట పూర్తి చేయాలి. మిగతా సమయాన్ని అభివృద్ధి కోసం ఉపయోగించాలి. chanakya నీతి చెబుతుంది, ఉదయపు మూడు గంటలు మన విజయానికి బంగారు సమయం. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది, శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే చదువు, ఆలోచన, ప్రణాళిక ఈ సమయంలో చేయాలి. సమయాన్ని వృథా చేసే ముఖ్య కారణాలు: అలసట, లేజీనెస్, ఇప్పుడు కాకుండా తర్వాత చేస్తాను అనే ఆలోచన. అధికంగా వినోదం, ఎక్సెస్ ఎంటర్టైన్మెంట్, ఎక్కువగా మొబైల్, సోషల్ మీడియా, గేమ్స్. లక్ష్యం లేకపోవడం, నో గోల్. ఏమి సాధించాలన్న స్పష్టత లేకపోవడం. chanakya చెబుతారు, ఎవరైనా సమయాన్ని వృథా చేస్తే వారి భవిష్యత్తు కూడా వృథా అవుతుంది. మనకు సమయం పరిమితమని ఎప్పటికప్పుడు గుర్తుంచుకోవాలి. ఇతరుల కోసం సమయాన్ని వృథా చేయకూడదు. ప్రతి నిమిషాన్ని సరిగ్గా వాడుకుంటే మన జీవితం విజయం వైపు పయనిస్తుంది. ముగింపులో, సమయం అనేది మనకు ఉన్న అత్యంత విలువైన ఆస్తి. దానిని గౌరవించండి, దాన్ని వృథా చేయవద్దు. అప్పుడు మీ భవిష్యత్తు వెలిగిపోతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.